ఈ క్రిస్మస్ దినాల్లో మీకు అందరికీ వందనాలు, శుభాకాంక్షలు. మీ అందరూ కూడా ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు లేకుండా పిల్ల పాపలతో చల్లగా ఉండాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ రోజున <clears throat> Christmas ఇంకొక పదిహేను రోజులు ఉన్నప్పటికీ కూడా క్రిస్మస్ గురించిన కొన్ని తలంపులు మీతో పంచుకోవాలని <clears throat> నేను మొదలుపెట్టాను. మరి క్రిస్మస్ అంటే చాలా చాలా ప్రసంగాలు అవి ఇవి చేస్తారు, కానీ గొల్లలు, మరి జ్ఞానులు, నక్షత్రం వీళ్ళ గురించి చెప్పకుండా క్రిస్మస్ అనేది అవ్వదు. అందుకని చాలా బేసిక్ థింగ్స్ కొన్ని జ్ఞానుల గురించి, నక్షత్రం గురించి ఈ రోజున మనం నేర్చుకుందాం. వీటిని గురించి మనం నేర్చుకోవడం అంటే ఏంటంటే, వాళ్ళని చూసి, జ్ఞానుల్ని, తారని, నక్షత్రాన్ని చూసి మన నడవడిక కొంతన్నా మార్చుకుంటే అది క్రిస్మస్ పండగ చేసుకుని చాలా శ్రేష్టమైన పద్ధతి అవుతుంది. మొదట నక్షత్రం చూద్దాం. క్రిస్మస్ బాలుని గురించి, పుట్టబోతున్న మెస్సియన్ గురించి వర్ణించడానికి నక్షత్రం ఎలాంటి మాటలు ఉపయోగించలేదు. అది ఎక్కడో పైన అందరూ చూసేటట్టుగా ఎక్కడో అంతరిక్షంలో ఉండి ఎలాంటి మాటలు లేకుండా ఒక సందేశాన్ని వినిపించింది. మొదటిది, తను రావాల్సిన కాలంలో అది వచ్చింది, అందరు కనిపించేలా ఆ నీలాకాశంలో నిలిచింది, దేవదేవుని గురించి సాక్ష్యపు వెలుగులు విరజిమ్మింది. నిజానికి సువార్త చెప్పాలంటే మాటలే ఉపయోగించనక్కర్లేదు అని చెప్పి మన వాళ్ళంతా చెప్తున్నారు. మనం అక్కడ ఉండటమే ఒక సువార్త. ఒక స్కూల్లో, ఒక ఆఫీస్లో, ఒక పేటలో, ఒక అపార్ట్మెంట్లో మనల్ని చూసి యేసుక్రీస్తుని గురించి గ్రహించేవాళ్ళు, అది మనం మాటలు లేకుండానే సువార్త ప్రకటిస్తూ ఉంటాం. వారి మధ్య ఉండటమే సువార్త ప్రకటించడం. ఆ విధంగా కీర్తనకారుడు కూడా అన్నట్టు ఆకాశాలు మాటలు లేక, భాష లేకుండా దేవుణ్ణి ప్రచురపరుస్తూ ఉంది అంటున్నాడు. ఈ నక్షత్రం ఏంటి, ఎంత సైజులో ఉంది, భూమికి ఎంత ఎత్తులో ఉంది, ఏ రంగులో ఉంది మొదలైన వర్ణనలు ఏవి కూడా బైబిల్లో కనిపించడం లేదు. దానియేలు పన్నెండవ అధ్యాయంలో నక్షత్రం అనేక మందిని దేవుని వైపు తిట్టే తిప్పే వాళ్ళు నక్షత్రాలాగా ప్ర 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 ప్రకాశిస్తారు అని చెప్పి దానియేలు కూడా రాశారంటే, మన పాస్టర్ గారులు, ఇవాంజలిస్టులు, సేవకులు వీళ్ళందరూ కూడా దేవుని గురించి, నిజంగా క్రీస్తుని గురించి వర్ణించే వాళ్ళైతే కనుక వాళ్ళంతా నక్షత్రాలే. అంతేకాకుండా దేవునికి తన జీవితాన్ని సమర్పించుకున్న ప్రతి విశ్వాసి కూడా దేవుని శ్రేష్ఠ గుణాలను ప్రకటించే వాళ్ళంతా కూడా నక్షత్రాలే. ఈ నక్షత్రానికి పేరు అనేది లేదు, పేరు అనేది లేదు. మరి పెద్ద పెద్ద వాల్ పోస్టర్లలో, కటౌట్లలో పెట్టుకొని వాళ్ళ పేర్లు మారుమోగిపోయి సెలబ్రిటీ సెలబ్రిటీ స్టేటస్కి వెళ్ళిపోయే వాళ్ళు, వాళ్ళు చాలా గొప్ప గొప్ప దేవుని సేవకులు. అయితే ఈ నక్షత్రం మాత్రం ఎలాంటి పేరు లేకుండా అలా కనిపించి దేవుని గురించి చెప్పి దేవుడు ప్రభువు దగ్గరికి వీళ్ళందరినీ నడిపించి అన్ని అన్ని జనుల్ని మాయమైపోయింది. దానికి పేరేమీ లేదు.
ఆ వాల్ పోస్టుల మీద ఆడంబరమైన బిరుదులతో పెద్ద పెద్ద ఆర్భాటంగా పేర్లు రాయించుకునే వాళ్ళు ఈ తార, ఈ నక్షత్రాన్ని చూసి కొంతన్నా ఒకవేళ నేర్చుకోవాల్సి ఉంటేమో చూడాలి. పేరు లేదు, జ్ఞానులే దానికి ఒక పేరు పెట్టారు. ఏమన్నారంటే ఆయన నక్షత్రము, ఆయన నక్షత్రాన్ని మేము చూసాం, ఆయన నక్షత్రం. ఇంతకన్నా మంచి పేరు ఏముంటుంది? ఇతను యేసు ప్రభు సేవకుడు అనే బిరుదు కంటే అతని పేరు, అతను ఏ ఊరు వాడు, అతని డిగ్రీలు ఏంటి, అదంతా కూడా అంత శ్రేష్టమైన విషయాలు కాదు. ఇతరులు మనల్ని చూసి యేసుక్రీస్తు వారి వారిని ప్రకటించే మనిషి ఇతను, ఆయన నక్షత్రం ఇతను అని చెప్పడం అంతకంటే గొప్ప విషయం ఇంకోటి లేదు. మీటింగ్లో ఎవరు మాట్లాడారు అని పిలిచా చెప్పారనుకోండి ఎవరన్నా, ఆయన పేరు గుర్తులేదు కానీ ఆయన చెప్పిన మాటలు మాత్రం ప్రభువుని గురించి చాలా గొప్పగా చెప్పారు, నా గుండెల్లో హత్తుకుపోయింది అని ఎవరన్నా మన గురించి చెప్పగలిగితే అంతకంటే గొప్ప విషయం లేదు. చాలామంది సేవకులు అని చెప్పుకునేవాళ్ళు, రెండో అంశం, చాలామంది సేవకులు అని చెప్పుకునేవాళ్ళు నేను చెప్పినట్టు చేయండి, ఇలాగ జీవించండి, ఇలా భక్తి జీవితం గడపండి, నేను చేసినట్టు మాత్రం చేయబాకండి అంటారు. వీళ్ళందరూ కూడా దారి పక్కన పాతి ఉండే సైన్ బోర్డు లాంటి వాళ్ళు అనమాట. విజయవాడ ఇటు ఇటు వెళ్ళండి ఇటు వెళ్ళండి అని చెప్పి దా బాణం వేసి చూపిస్తూ ఉంటుంది అది. కానీ ఎప్పుడు ఆ సైన్ ఆ బోర్డు విజయవాడ వెళ్ళదు, ఎప్పుడు అక్కడి నుంచి కదలదు. సేవకులైన వాళ్ళు, వాక్యం ప్రకటించే వాళ్ళు, మనం క్రైస్తవులు అందరం కూడా నాలాగా ఉండండి అని చెప్పగలగటమే చాలా ధన్యమైన విషయం. అలాగ ఉండండి, ఇలాగ ఉండండి, ఇలాగ వెళ్ళండి, ఇది దారి అది దారి అని చెప్పి ఇతరులకు చెప్పి మనం మాత్రం కదలకుండా ఇక్కడే ఉండటం అనేది మాత్రం అంత మంచి విషయం కాదు. ఈ నక్షత్రం ఇట్లా చేయలా, నేను వెళ్తున్నాను నాతో రండి, నేను ఒక క్రైస్తవుడిగా ప్రవర్తిస్తున్నాను నాలాగా ప్రవర్తించండి, నేను ఈ భక్తి జీవితాన్ని ఇట్లా గడుపుతున్నాను నాలాగే చేయండి, నన్ను అనుసరించండి. పౌలు కూడా అన్నాడు కదా, నేను యేసుక్రీస్తుని అనుసరించి నడుచుకుంటూ ఉన్న ప్రకారం మీరు కూడా నన్ను అనుసరించండి. ప్రభువును నిరుపేదగా జీవించిన ప్రభువును అను ప్రభువుకు అనుచరులం అని చే ఆయన్ని సేవించే వాళ్ళం అని చెప్పుకునే వాళ్ళు ఇంత విలాసవంతమైన జీవితం, శైలి, ఇలాంటి కార్లు, పెద్ద పెద్ద బిల్డింగులు, ఇది ఎట్లాగా వాళ్ళు దాన్ని ఈక్వేట్ చేస్తారో నాకైతే అర్థం కాదు. వాళ్ళు ఆ నిరుపేదైన ప్రభువుకి సేవకులు ఎట్లాగవుతారు? ఈ దారిలో నడవండి, ఇటు నడిచి వెళ్ళండి, దేవుడు ప్రభు దొరుకుతాడు అని చెప్పడం కంటే రండి నేను వెళ్తున్నాను నాతో పాటు రండి అని ఈ నక్షత్రం చెప్తుంది. ఇది చా మూడో అంశం ఏంటంటే ఈ నక్షత్రం ఆ బాలుడు ప్రభు ఉన్న చోట ఆగిపోయింది. ఈ రోజుల్లో మళ్ళీ మనం మనం ఏమేమి నేర్చుకుంటున్నామో కానీ చాలామంది బోధకులు ఈ చాలా లోతైన మర్మాలు చెప్తున్నాం అని చెప్పి యేసుక్రీస్తుని దాటి ఎటేటో వెళ్ళిపోతారు, చాలా దూరం వెళ్ళిపోతారు. వాళ్ళ బోధల్లో క్రీస్తుని గురించిన విషయాలు ఉండవు. బైబిల్లో లేని విషయాలు ఏవేవో ఇతరులకు మీకు తెలియదు, మాకే తెలుసు అని ప్రార్థన. ఇప్పుడు ఉదాహరణకి దీనిలోనే ఈ తర్వాత మనం జ్ఞానుల గురించి మాట్లాడతాం. ఈ జ్ఞానుల పేర్లు ఇవి, ముగ్గురు జ్ఞానులు వచ్చారు. ఎవరు చెప్పారు మీకు ముగ్గురు జ్ఞానులు వచ్చారని? వాళ్ళ పేర్లు ఎవరు చెప్పారు మీకు? వాక్యంలో రాసి లేని విషయాన్ని ఆ చరిత్రలు రాశారు, ఈ చరిత్రలు రాశారు. ఆ రాసిన వాళ్ళు కరెక్ట్ అని గ్యారంటీ ఏంటి? మనకున్న ఒకే ఒక ప్రామాణికమైన విషయం ఏంటంటే బైబిలే. బైబిల్లో లేని సంగతులు తమకు తెలిసినట్టుగా చెప్పుకునేవాళ్ళు వాళ్ళు ఆ యేసుక్రీస్తు ప్రభు ఉన్న చోటుకు వచ్చి ఆగిపోవటల్లా, ఆయన దాటి ముందుకెళ్ళిపోతున్నారు. వాళ్ళని అనుసరించే వాళ్ళు ఆ యేసుక్రీస్తు ఆయన తల్లిదండ్రులు ఇద్దరు ఉన్న ఇల్లు దాటిపోయి దాని వెనకాల వెళ్ళిపోతే కనుక మనం బైబిల్ సంబంధించిన క్రీస్తుని దాటి మనం ముందుకి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉంటాం. లోతైన సంగతులని ఆత్మూలంగా వ్యాఖ్యానాలు, ఏదేదో ఆధారం లేని అంతుపంతు లేని వివరాలు చెప్పుకుంటూ వెళ్ళేవాళ్ళు ఈ నక్షత్రం లాగా ఆ శిశువు ఉన్న చోటుకి పైగా వచ్చినప్పుడు ఆగిపోలేదు అది. ఇలాంటి వాళ్ళని ఈ క్రిస్మస్ నక్షత్రం హెచ్చరిస్తూ ఉంది. పండితులు అనుకునే వాళ్ళు, ఏదేదో వా వాక్యంలో చెప్పిన దానికంటే మించి చెప్పేవాళ్ళు, మాకు తెలుసు మాకు తెలుసు అనేవాళ్ళు, వాళ్ళకి ఎట్లా తెలుసు అని ఎవరు అడగరు. అబ్బో అయ్యగారికి చాలా విషయాలు తెలుసు, బైబిల్లో లేని విషయాలు ఆయన చెప్తుంటే ఆయనకి ఎట్లా తెలుసు అనేవాళ్ళు ఎవరు కూడా మనకి ఈ రోజుల్లో ఉండట్లేదు. అలాంటి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు అమ్మో అని ఆశ్చర్యపోతున్నారు తప్ప అతనికి ఎట్లా తెలుసు ఆ విషయం అని ఎవరు అడగట్లా. ఇంకొక నాలుగైదు నిమిషాల్లో జ్ఞానుల గురించి, జ్ఞానులు అంటే వీళ్ళు తూర్పు దేశాలంటే వాళ్ళ దేశానికి తూర్పున ఉన్న దేశాలు ఏంటంటే కల్దియా, బబులోను, అంటే ఈ రోజుల్లో మనం చెప్పుకుంటున్న Iran, Iraq, Afghanistan, Pakistan, India, Kashmir ఇలాంటి ప్రాంతాలు అన్నమాట. ఈ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళు. ఇందాక నేను చెప్పినట్టుగా మనం సండే స్కూల్లో మనం అందరం కూడా సండే స్కూల్కి వెళ్ళిన వాళ్ళం, డ్రామాలు అవి కూడా వేసాం. ముగ్గురు జ్ఞానులు అక్కడ ప్రభుకి తీసుకొచ్చిన వస్తువులు మూడు రకాలు చెప్పారు కాబట్టి ముగ్గురు జ్ఞానులు వచ్చారు అని చెప్పి మనం ఆటోమేటిక్గా అనేసుకుంటాం. మనకి తెలీదు ముగ్గురు వచ్చారా, పదిహేను మంది వచ్చారా, ఎంతమంది, ఒక పెద్ద గుంపుగానే వచ్చారు. వాళ్ళు తెచ్చినవి తెచ్చిన బహుమానాలు మాత్రం మూడు రకాల బహుమానాలు, ఇంకా చాలా తెచ్చుంటారు, వాళ్ళ దేశాల్లో పండే ఖర్జూరాలు అలాంటివన్నీ తెచ్చుంటారు. ముఖ్యమైన ఆ మూడు మాత్రం మత్తయి చెప్తున్నాడు.
మనం కూడా జ్ఞానులు చూసి నేర్చుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే నేర్చుకుంటూ ఉండాలి, చదువుతూ ఉండాలి. వీళ్ళు మరి మాకు ఇవన్నీ తెలుసు, మా దేవుళ్ళంతా మాకున్నారు, మరి అక్కడెక్కడో యూదులకు రాజుగా పుట్టినవాడు ఎట్లాగా అని మాకు తెలిసింది ఇక ఇక తెలు తెలుసుకోవాల్సింది ఏమి లేదు అని ఊరుకోలేదు వాళ్ళు. వాళ్ళు విద్య అభ్యసిస్తూనే ఉన్నారు, జ్ఞానాన్ని వెతుకుతూనే ఉన్నారు. విద్య అనేది విద్య నిగూఢ గుప్తమగు విత్తము, అంటే దాగి ఉన్న డబ్బు, సంపద, రూపము పురుషాలికి, మనుషులకు అదే మంచి అందం, అదే మంచి ధనం అని చెప్పి మన పెద్దలు కూడా నేర్చుకున్నారు. విద్యను ఎవరూ దొంగిలించలేరు. నేర్చుకున్న విద్య ఎప్పటికీ తరిగిపోదు. ముఖ్యంగా దేవుని వాక్యాన్ని నిరంతరం ధ్యానిస్తూ ఉండేవాళ్ళు, వాళ్ళకి దేవుడు మరిన్నిగా తన వాక్కులోని రహస్య సత్యాలు వెల్లడిస్తూ ఉంటాడు. ఈ జ్ఞానులు ఖగోళ శాస్త్రజ్ఞులు, అంటే ఆకాశ నక్షత్రాలను చూసి విషయాలు గ్రహించగలిగే వాళ్ళు అనమాట. తూర్పు దేశాల్లో నక్షత్రంలో ఒక చుక్క కనిపించింది. దేవుడే ఈ చుక్కను ఒక ఆహ్వాన పత్రికగా వాళ్ళకి ఇచ్చాడు. ఆశగల ప్రాణాలను దేవుడు తృప్తిపరుస్తాడు కదా. ఈ జ్ఞానుల్లో ఉన్న ఒక గొప్ప విషయం మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆ చుక్కను చూసుకుంటూ మురిసిపోతా కూర్చోలేదు. అబ్బా ఎంత బాగుంది, ఇది భూమికి ఎంత ఎత్తులో ఉంది, ఏ రంగుల్లో ఉంది అని చూడలేదు. కొందరికి దేవుడి కంటే ఆ దేవుడి గురించి బోధించే బోధకులంటేనే, దైవ సేవకుడు అంటేనే ఎక్కువ మోజు. ఆయనే బైబిల్ ఇట్లుంది కదండి అంటే ఆ బైబిల్ ఇట్లా ఉంటే ఉందిలేండి, మాయగారు ఇట్లాగ చెప్పారంటారు. అలాంటి వాళ్ళని గురించి ఏమనుకోవాలో తెలియదు. వ్యక్తి పూజతో కొట్టుమిట్టాడుతున్న ఈ రోజుల్లో ఉన్న క్రైస్తవులకి ఈ జ్ఞానులు చాలా గొప్ప ఆదర్శంగా ఉన్నారు. వాళ్ళు నక్షత్రాన్ని చూశారు. ఆ నక్షత్రం ఎవరి దగ్గరికి అయితే రమ్మందో ఆయన కోసం వెళ్ళారే తప్ప ఆ నక్షత్రాన్ని చూసుకుంటూ మురిసిపోకుండా కూర్చోలేదు. చుక్క అనేది నక్షత్రం కేవలం దారి చూపించేదే. ఆ దా ఆ చూపించిన దారి వెంట వెళ్ళి ఎవరి దగ్గరికైతే తీసుకెళ్తుందో ఆ ప్రభువు కోసమే మనం ఉండాలి, ఆ ప్రభువే మనకు కావాలి. దాని వెలుతురు ఎంత ఉంది. ఈ నక్షత్రాలు కూడా, ఈ దైవ సేవకులు కూడా మనలాంటి మనుషులే. దేవుడు వాళ్ళకి ప్రత్యేకమైన వరాలు ఇచ్చి మనతో మాట్లాడడానికి కొంత వారికి తలాంతులు ఇచ్చాడు. వాళ్ళు మనల్ని ఎక్కడికి నడిపిస్తున్నారు, ఎటు నడిపిస్తున్నారు అనేది ముఖ్యం, కానీ ఆ వ్యక్తులు ముఖ్యం కాదు. దేవుడు మాత్రమే. నక్షత్రం అనేది కేవలం త్రోవ చూపే తార మాత్రమే, అది మన గమ్యం కాదు. అది దారి చూపించే సేవకుడే, అది మన గమ్యం కాదు. అలాగే ఈ రోజుల్లో ప్రభువుని గురించి చెప్పేవాళ్ళు వాళ్ళు మనకి గురువులుగా అయి కూర్చోకూడదు. ప్రభువే ఎవరి గురించి అయితే వాళ్ళు చెప్తున్నారో వాళ్ళనే మనం, ఆయన్నే మనం అనుసరించాలి, ఆయన్నే మనం సేవించాలి. దేవుని కంటే అలాంటి నక్షత్రానికే, అంటే అలాంటి దైవ సేవకులకి, బోధకులకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం తెలివి తక్కువతనం అని ఈ జ్ఞానులు మనకు నేర్పిస్తున్నారు.
వీళ్ళు ఈ జ్ఞానులు బయలుదేరి వచ్చారు. అది ఒక సంవత్సరం పట్టింది వీళ్ళు రావడానికి. ఎందుకంటే యేసుప్రభువు పుట్టిన అదే రోజు రాత్రో నెక్స్ట్ డే రాత్రో గొల్లలు వచ్చి చూసేశారు. ఆ తర్వాత వారం పది రోజులుండి మరియమ్మ యోసేపు వేరే ఇంట్లోకి మారుంటారు. యెరూషలే బెత్లెహేములోనే ఒక ఇంట్లో ఉన్నారు. వీళ్ళు వచ్చేటప్పటికి ఆ ఇంట్లో వాళ్ళు సెటిల్ అయిపోయి ఉన్నారు. ఇంట్లో వీళ్ళు వచ్చి ముందు హేరోదు దగ్గరికి వెళ్ళి ఇక్కడికి వచ్చేటప్పటికి ఆ ఇంటికి వచ్చినప్పుడు ఆ ఇంట్లో ఉన్న ఆ ఒక సంవత్సరం శిశువుని వాళ్ళు చూశారు. వాళ్ళు తప్పుదారిలోనే వెళ్ళారు. ముందు అందరూ వెళ్ళినట్టుగానే కామన్ సెన్స్ ప్రకారం రాజకుమారుడు రాజుగా అయ్యేవాడు రాజ గృహంలోనే పుడతాడు అని చెప్పి హేరోదు అంతఃపురానికి వెళ్ళారు. ఈ మాట అడగగానే హేరోదు నిర్ఘాంతపోయాడు. అక్కడ ఉన్న మంత్రులు వాళ్ళందరూ వాళ్ళకి కత్తి వాటిన రక్తం చుక్క కూడా లేకపోవడం, ఇదేంటి కొత్త రాజు పుట్టమేంటి, మనకి ఎంత గందరగోళం అవుద్దో, ఈ హేరోదు అసలే మహాకర్కోటకుడు అని చాలా కలవరపడిపోతున్నారు. వీళ్ళకి అర్థమైపోయింది, ఇది కాదు, మనం సరైన చోటుకి రాలేదు. వాళ్ళు దారి మార్చుకున్నారు. ఎంత గొప్ప వాళ్ళైనా సరే సరైన దారిలో రాకపోతే కనుక మార్చుకోవడానికి ఇష్టపడాలి. ఇప్పుడు దాకా ఇదే నమ్మాం కదా, ఇట్లాగే కంటిన్యూ అయిపోదామని కాదు. ఎంతకాలంగా ప్రయాణించినా కూడా దారి తప్పినప్పుడు మాత్రం తిరిగి దారిలోకి రావడం అనేది జ్ఞానులు మనకు నేర్పిస్తున్నారు. ఇక్కడ నేను చక్కటి మంచి మాట రాసు, ఆ జ్ఞానులు ఆ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు చుక్కను వదిలిపెట్టి చక్కనయ్య ఉన్న ఇంట్లోకి ప్రవేశించారు. నాకు బాగా నాకే బాగా నచ్చింది నేను రాసిందే. దేవుని దగ్గర నడిపించిన వారిని చులకన చేయమని నేను చెప్పట్లా. అయితే ఎప్పుడైతే ఆ ఇంట్లో యేసు బాలుడు ఉన్నాడని తెలిసిందో ఇక నక్షత్రంతో మనకి పని లేదు. నక్షత్రం కూడా మనతో పాటు ఉంటుంది. చాలా కాలం ఒక సంవత్సరం నుంచి తమను నడిపిస్తున్న నక్షత్రాన్ని నిస్సందేహంగా వదిలిపెట్టి లోపలికి వెళ్ళి బాలయేసున్న గృహంలోకి ప్రవేశించి ఆయన్ని ఆరాధించారు. మరి ఇన్ని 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 నెలలుగా దాదాపు సంవత్సరం నుంచి ఈ చుక్క, ఈ నక్షత్రం వెలుతురుకు మనం అలవాటు పడిపోయామే అని చూడకుండా ఆ పరంజ్యోతి మానవ జన్మనెత్తిన ఆ దైవమానవుని దర్శించుకోవటానికి వాళ్ళు వచ్చారు. వాళ్ళు మూడోది ప్రశస్తమైన కానుక. అసలు క్రిస్మస్ అంటేనే క్రీస్తు ఆరాధన, క్రీస్తు ఆరాధన, క్రీస్తు ఆయన ఆరాధించడానికి తమకున్నవి తన పె తమ పెట్లు విప్పి వాళ్ళకి కానుకలు ఇచ్చారు. ముగ్గురు అయి ఉండొచ్చు, పది పదిహేను మంది అయి ఉండొచ్చు, అది అది ఇంపార్టెంట్ కాదు. వాళ్ళు తీసుకొచ్చిన కానుక బంగారం, సాంబ్రాణి, బోళం అనే ఒక వేరొక సుగంధ ద్రవ్యం. అది ఆ కాలంలో ఆ ప్రాంతంలో చాలా విలువైనవి, ఖరీదైనవి, దొరకవు, ఎక్కడి నుంచో తీసుకురావాలి. దేవుడు కానుక ఇచ్చేటప్పుడు చాలా విలువైన వాటిని ఇవ్వాలి అనేది తెలిసిన జ్ఞానులు వీళ్ళు.
ఆయన దేవదేవుడు, ఆయనకి బంగారం, సాంబ్రాణి ఇలాంటివే ఇవ్వాలి. ఈ బంగారం దేనికి గుర్తు, సాంబ్రాణి దేనికి గుర్తు గుర్తుగా ఉంది, బోళం అనేది ఆయన శిలువ మరణానికి అని అని మన బోధకులు చెప్తారు. అది సరైన వ్యాఖ్యానమే అని నేను కూడా అనుకుంటున్నాను. అయితే ఇక్కడ వాక్యం నుండి మనం నేర్చుకునే ఒకే ఒక అంశం ఏంటంటే, వాళ్ళు అత్యంత విలువైన వాటిని, మనుషులకి విలువైన వస్తువులను తీసుకొచ్చి ఇచ్చారు. మరి అక్కడ ఒక స్త్రీ కూడా అచ్చ జటామాంసి అత్తరుతో స్త్రీ, ఒక స్త్రీ ఆయన్ని తర్వాత కాలంలో అభిషేకించని చూస్తాం. మోస్ట్ ప్రిషియస్ అనమాట. అది చిన్న సీసానే, చిన్న సీసా, అది ఎంతో ఒక సంవత్సరం పాటు ఒక మనిషి పనిచేసిన దాని జీతంతో సమానం అని చెప్పి అంటారు. వీళ్ళు వచ్చిన వచ్చి వెళ్ళిన వెంటనే రెండు మూడు రోజులకి మీరు ఈ ఈ ఈ బెత్లెహేము యెరూషలేం ప్రాంతం అంతా విడిచిపెట్టి వెళ్ళిపోండి, ఎందుకంటే హేరోదు రాజు పిల్లాన్ని చంపడానికి చూస్తున్నాడు అన్నప్పుడు వీళ్ళు హడావుడిగా మూటామల్లి సర్దుకొని ఒకటి రెండు గాడిదల మీద మొత్తం సామాన్ అంతా పెట్టుకొని వెళ్ళిపోయారు. అట్లా వెళ్ళినప్పుడు అంత దూరం ఈజిప్ట్ వరకు నడిచి ప్రయాణం చేసి వెళ్ళటానికి ఈ బంగారం వాళ్ళకి బాగా ఉపయోగపడినట్టుగా అనుకోవచ్చు మనం. చివరిగా క్రిస్మస్ అంటే ఆరాధించటం. క్రిస్మస్ క్రీస్తు ఆరాధన. క్రిస్మస్ అనే ప్రతి దాన్ని అంతటికి కూడా ఒక సెంట్రల్ ట్రూత్ ఏంటంటే ఆరాధన. ఇది ఆరాధనోత్సవం. దేవుడు తన కుమారుని మనకు కానుకగా ఇచ్చినందుకు ఉత్సవంగా ఆయనకి కృతజ్ఞతలు చెల్లించడం. ఈ జ్ఞానులు అరవైలు డెబ్బైలు దాటిన ముసలాళ్ళు అయి ఉంటారు. వాళ్ళు అక్కడికక్కడ అంత వృద్ధాప్యంలో కూడా బోర్లగా ఆ చిన్న పిల్లాడికి ఎదురుగుండా బోర్ల పడి సాగిలపడి నమస్కారం చేసి దండ ప్రమాణం ఆచరించారు. మానవ రూపు దాల్చిన దేవుణ్ణి ప్రత్యక్షంగా చూడగలిగే భాగ్యం తమకు దొరికినందుకు వాళ్ళు ఆనందం పట్టలేక అత్యానంద భరితులై అని ఉంటుంది అక్కడ. వీరి ఆరాధనలో ఎలాంటి డిగ్నిటీ కానీ ఎలాంటి గాంభీర్యం కానీ లేదు. చిన్నపిల్లలాగా ఆ తెల్లగడ్డాలతో ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఒకరికొకరు అభినందించుకుంటూ ఆయన ఆరాధించారు. అలాంటి ఆరాధన మన ఆరాధన కల్లాకపటం లేకుండా ఉండాలి. ఈ క్రిస్మస్లో మెయిన్ థింగ్ ఏంటంటే దేవుడు మనకిచ్చిన ఒక కానుక, అపురూపమైన కానుక, ఇంకా ఎవరు ఇవ్వలేని కానుక. ఆ కానుక క్రిస్మస్ పాలను మనకిచ్చారు. మనం కూడా ఎంతో కొంత మన మనకున్నంతలో కొంచెం అన్నా మనం వండుకున్న అరిసెల్లో ఒక ఒక ఐదారు అరిసెలు ఒక ఒక పొట్లం కట్టి పక్కింటి వాళ్ళకి పంపించడం, ముఖ్యంగా డబ్బు లేని వాళ్ళకి, పేదరికంలో ఉన్న వాళ్ళకి క్రిస్మస్ రోజున కూడా మనందరం మంచి మంచి వంటకాలు చేసుకుని తింటూ ఉంటే పస్తులు ఉండేవాళ్ళు ఎంతమంది లేరు మన చుట్టూతా. ముఖ్యంగా పేటల్లో, హరిజన వాడల్లో ఉండే క్రైస్తవులకి ఇలాంటి అవకాశం బాగా ఉంటుంది. వాళ్ళు వండుకున్న విషయాలు వండుకున్న విషయాలు చిన్న చిన్న పొట్లాలు కట్టి, మాకు చిన్నప్పుడు నాకు బాగా గుర్తు, చాలా పొట్లాలు క్రిస్మస్ రోజు పొద్దున్నే మా ఇంట్లోంచి వెళ్ళిపోయేవి. ఎవరో ఒకళ్ళు వెళ్ళి ఇచ్చొచ్చేవాళ్ళు.
ఈ బహుమానాలు ఇచ్చుకోవడం, లేని లేని పేదలకు మనం మనకున్నది పంపించడం. నెహెమ్యా కూడా అంటాడు కదా, మీరు కొవ్విన దాన్ని మధుర పదార్థాలు చేసుకొని తినండి, లేని వాళ్ళకి వంతులు పంపించండి. యేసు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప బహుమానం ఇచ్చిన ఈ సందర్భంలో మనం కూడా చిన్న చిన్న గిఫ్ట్లు మనం ఇవ్వగలిగింది, ఇతరుల అవసరాలు, ఇతరుల కొరత తీర్చే విషయాలు మనం ఇతరులకు కూడా ఇవ్వాలి. ఈ క్రిస్మస్ ఈ విధంగా నక్షత్రం నుంచి మనం కొన్ని పాఠాలు నేర్చుకుంటున్నాం, జ్ఞానుల దగ్గర నుంచి కొన్ని పాఠాలు నేర్చుకుంటున్నాం. ఇది క్రిస్మస్ ఆరాధన, క్రీస్తును ఆరాధించే పండగ అనేది నేర్చుకుంటున్నాం. దేవుడు మనకిచ్చిన ఆ గొప్ప వరం, గొప్ప బహుమతి, దాన్ని తలుచుకుంటూ మనం కూడా మనకి చేతనైన ఇతరులకు బహుమతులుగా ఇవ్వటానికి మనం సిద్ధపడదాం. మీకు అందరికీ నమస్కారం. అందరూ సంతోషంగా చల్లగా ఉండాలని చెప్పి దేవుణ్ణి కోరుతున్నాను.